మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాను విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలంటూ సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు. అక్రమాస్తుల కేసులో బెయిల్పై ఉన్న జగన్ విదేశాలకు వెళ్లాలంటే కోర్టు అనుమతి తప్పనిసరి కావడంతో కోర్టులో పిటిషన్ వేశారు. అయితే జగన్ అభ్యర్థులను తిరస్కరించారని, విదేశీ పర్యటనకు అనుమతించవద్దంటూ సిబిఐ కోర్టును కోరింది. లండన్లో చదువుతున్న తన కుమార్తెను చూసేందుకు సెప్టెంబర్ మొదటి వారంలో అనుమతి ఇవ్వాలని జగన్ సిబిఐ కోర్టును కోరారు. దీనిపై విచారణ నేటికి వాయిదా వేయగా జగన్ పిటిషన్పై సిబిఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇటు జగన్ తరపున లాయర్లు, అటు సిబిఐ తరపున లాయర్లు వాదనలు ముగించడంతో న్యాయమూర్తి నిర్ణయాన్ని వాయిదా వేశారు. కోర్టు ఈ నెల 27న తీర్పు వెలువరించనుంది. జగన్ వెళ్లే సమయంలోనే తాను కూడా విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని జగన్ అక్రమాస్తుల కేసులో సహనిందితుడిగా ఉన్న ఎంపీ విజయసాయిరెడ్డి కూడా ఇప్పటికే పిటిషన్ వేశారు.